హలో హాయ్ అండి, welcome to vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే వామాకుతో అయితే రైస్ అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ తమ్నైల్ అయితే చూసారు కదా, వాము లేకుండానే వామాకుతో రైస్ అనేది చేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. ముందుగా వామాకు అనేది శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టుకోవాలండి. కొంచెం మారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా ముక్కలుగా చేసి బాగా చిన్ని ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్ని ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పెద్దవాళ్ళు అయితే తినేస్తారండి, పిల్లలంటే కరివేపాకు కనిపించినా కానీ తినరు కదా. ఇంక అందుకని చెప్పి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఆల్రెడీ నూనెలో అయితే ఫ్రై అవుతాయి కదండి, అందుకని చెప్పి నేను ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. వామాకు అనేది చాలా చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంక ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఈ వామాకు rice అనేది మంత్లీ వన్ టైం అన్నా చేస్తానండి. కానీ ఈ మధ్యన నేను పిల్లల కోసం అని చెప్పి చేయడం లేదు. ఇంక ఈరోజు ఎలాగో లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు సరుకులు అయితే తీసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని జీడిపప్పు, అలానే పల్లీలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ వీటెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదండి. వామ్ రైస్కి ఎక్కువగా వేసినా సరే మరి ఎక్కువగా అయిపోద్ది. ఇప్పుడు ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా అయితే పల్లీలు అయితే వేసి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. వామ్ రైస్కి చాలా తక్కువ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎంత వేసినా కానీ ఎక్కువగానే ఉంటుంది. ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలి.
అలాగే మనం ఈ వాము రైస్ అనేది ఇంట్లో వాము ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు వామాకుతో రైస్ అనేది చేసుకోవచ్చు. కొంచెం వేగిన తర్వాత ఇంకా జీడిపప్పు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు అయితే ఆప్షను, ఇంకా మా పిల్లల కోసం అని చెప్పి నేను జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇలా వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పి జీడిపప్పు అయితే వేసి జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఇలా వేగిన తర్వాత ఇంకా దాంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి కూడా వేయించుకోవాలి. కొంచెం సేపు వేగిన తర్వాత ఎక్కువగా ఫ్రై అయితే చేయట్లేదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వామాకు అయితే వేసి ఆయిల్ అయితే వేయించుకుంటాం కదా, ఇంక అందుకని చెప్పి నేను ఇవి ఎక్కువగా వేయించుకుంటలేదు. ఆల్రెడీ పల్లీలన్నీ వేగితే సరిపోతాయి. ఇంక ఇప్పుడు వామాకు అయితే వేసి వేయించుకోవాలి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. ఇదిగోండి వామ ఆకు అయితే వేసాను. ఈ ఆకు అనేది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది, పిల్లలైతే ఆకులుగా కనిపిస్తే తినరు కదా, కొంచెం ఫ్రై అయితే వాళ్ళు కూడా తినడానికి అయితే ఇష్టపడతారు. ఇంకందుకని చెప్పి నేను బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా వామాకు రైస్ అనేది చేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత ఈ విధంగా మూత అయితే పెట్టి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. చూడండి, వామాకు అనేది మంచిగా ఫ్రై అయింది కదా, చూసారా. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న రైస్ని కూడా దాంట్లో అయితే వేసి బాగా కలుపుకోవాలి. రైస్ అనేది చల్లారితే బాగుంటుందండి. అప్పటికప్పుడు వేసుకుంటే కొన్ని వాటర్ అయితే ఉంటాయి కదా, ఇంకా బాగోదనమాట. ముందుగానే మనం చల్లారిన అన్నం అయితే వేసుకోవాలి. అలాగే అన్నం ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. చూసారా, చాలా చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం ముందైతే సాల్ట్ అయితే వేసుకోలేదు, లాస్ట్లో అయితే వేసుకోవాలండి సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా లైట్గా లెమన్ అయితే పిండుకుంటే తినడానికి అయితే చాలా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా.
లెమన్ పిండిన తర్వాత ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, వామాకు రైస్ అనేది చాలా చాలా టేస్టీ, అలాగే చాలా సింపుల్ అన్నమాట. నచ్చితే ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.